శ్రీమన్మహాభారతము 437వ రోజు. ఓం అస్మద్గురుభ్యో నమః. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్. శ్రీమన్మహాభారతము సభాపర్వము 22వ అధ్యాయము ద్వారా సూత మహానుభావుడు శౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ మహర్షులారా, వైశంపాయన మహర్షి జనమేజయ మహారాజుకు శ్రీమన్మహాభారతాన్ని ఉపదేశం చేస్తూ ఇలా చెబుతూ ఉన్నాడు. ఓ రాజా, శ్రీకృష్ణుడు జరాసంధునితోని, ఓ జరాసంధ, మేము నిన్ను యుద్ధానికి ఆహ్వానిస్తున్నాం. నువ్వు రాజులందరినీ విడిచిపెట్టు, లేదా యమలోకానికి పోతావు అని అనగానే జరాసంధుడు ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఓ శ్రీకృష్ణ, నేను యుద్ధములో జయించి ఈ రాజులందరినీ బందీలుగా చేశాను. నేను జయింపని శత్రురాజు ఒక్కడైనా ఇక్కడ లేనే లేడు. అయినా క్షత్రియునికి ఇది ధర్మబద్ధమైనటువంటి జీవితమే కదా. పరాక్రమముతో శత్రువులను వశపరుచుకోవటం అనేటటువంటిది క్షత్రియ జీవితమే కదా. నేను క్షత్రియ నియమాలను గుర్తుంచుకొని వాటిని పాటిస్తూ ఎల్లప్పుడూ దేవతల కొరకు బలి ఇవ్వటం కోసము తీసుకొని వచ్చినటువంటి రాజులను నీ భయముతో ఇప్పుడు ఎట్లా విడిచిపెడతాననుకుంటున్నావు? మీతో యుద్ధం చేయడానికి నేను సిద్ధంగా ఉన్నాను. మీలో ఒక్కరితో కానీ, ఇద్దరితో కానీ, ముగ్గురితో కానీ, లేదా విడివిడిగా కానీ కలిపి కానీ యుద్ధం చేయడానికి నేను సిద్ధంగా ఉన్నాను అని జరాసంధుడు ఇక తన పుత్రుడైనటువంటి సహదేవునికి పట్టాభిషేకం కోసమని ఆజ్ఞలు జారీ చేశాడు. ఇటువైపునేమో శ్రీకృష్ణుడు కూడా సిద్ధపడుతూ ఉన్నాడు అని వైశంపాయనుడు చెప్పగానే జనమేజయుడు ఈ రకంగా అడుగుతూ ఉన్నాడు. ఓ మహర్షి, శ్రీకృష్ణుడికి జరాసంధుడికి వైరము ఏ రకముగా ఏర్పడిందో ఆ వృత్తాంతాన్ని కూడా నాకు చెప్పండి అని అనగానే వైశంపాయనుడు ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ రాజా, యాదవ వంశములో వసుదేవుడు ఉండేవాడు. అతడు యాదవుల రాజైనటువంటి ఉగ్రసేనునికి నమ్మకమైనటువంటి మంత్రి. ఉగ్రసేనుని కుమారులలో బలవంతుడు కంసుడు అందరికంటే పెద్దవాడు. అతడు అన్ని శస్త్రవిద్యలలో ఆరితేరినటువంటి వాడు.
జరాసంధుని కుమార్తె ఆ కంసుని భార్య. ఆ కంసుడు మధురా నగరానికి పట్టాభిషిక్తుడయ్యాడు. తన తండ్రిని బందీని కావించి ఆ రాజ్యాన్ని తాను మంత్రులతో కలిసి అనుభవిస్తూ ఉన్నాడు. అయితే కంసుడు వసుదేవుని యొక్క మంచి మాటలను వినటము లేదు, మంచి ఆదేశములను పాటించటం లేదు. అయినా ధర్మబుద్ధి కలిగినటువంటి వసుదేవుడు సతేన సహ తత్ రాజ్యం ధర్మతః పర్యపాలయత్. ధర్మబుద్ధి కలిగినటువంటి వసుదేవుడు రాజ్యాన్ని ధర్మముగా పరిపాలింపచేస్తూ ఉన్నాడు. కంసుడు ఆ వసుదేవుని పట్ల ప్రసన్నుడై తన చెల్లెలు దేవకితో వివాహాన్ని జరిపించాడు. అయితే వసుదేవుడు దేవకీదేవిని ఒకనాడు రథమెక్కించుకొని తీసుకొని పోతూ ఉన్నప్పుడు ఆ మహారాజు కంసుడు కూడా రథమెక్కి బయలుదేరాడు. ఆ సమయములో ఆకాశములో నుండి ఒక దేవదూత యొక్క వాణి స్పష్టంగా వినిపించింది. వసుదేవుడు కంసుడు ఆ అశరీరవాణి పలుకులను విన్నారు. ఆ పలుకులేమంటే, ఓ కంసుడా, నేడు ఏ దేవకినైతే నువ్వు రథము మీద తీసుకొని మధురకు వెడుతున్నావో ఆమె 8వ గర్భములో నీ మృత్యువు జన్మిస్తాడు అని వచ్చినటువంటి ఆ ఆకాశవాణి మాటలను విని కంసుడు పరమ దుర్బుద్ధి కలవాడు కనుక తన పదునైనటువంటి ఖడ్గాన్ని తీసి ఆమె శిరస్సును ఖండించబోయాడు అంటూ వైశంపాయనుల వారు తెలియచేస్తూ ఉన్నారు. ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం. జై శ్రీమన్నారాయణ. జై శ్రీమన్నారాయణ. అమ్మా నాన్నలకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. మన ఆచార్యవర్యుల శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీ వేదవ్యాస మహర్షుల వారి దివ్య పాదారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీ విఘ్నేశ్వర స్వామి వారి శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీమన్మహాభారత గ్రంథరాజమునకు శిరస్సు వంచి నమస్కరిద్దాం. శ్రీకృష్ణ భగవానుని శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం.
మన హృదయ మందిరములోనే అంతర్యామిగా వేంచేసి ఉన్నటువంటి శ్రీమన్నారాయణుడిని సేవిస్తూ మనని మనము స్వామికి సమర్పించుకుంటున్నామనే భావనాపూర్వకముగా సాష్టాంగ నమస్కారము చేస్తూ స్వామి నామ సంకీర్తన చేద్దాం. శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ. శ్రీమన్నారాయణుడే శ్రీకృష్ణ భగవానుడిగా వచ్చి మనందరికీ భగవద్గీతను ఇచ్చి మనందరినీ ఒక 8 పనులు చేయమని చెబుతూ ఉన్నాడు. అందుకని భగవన్ తప్పకుండా చేస్తామంటూ మనం ప్రతిరోజు ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ. జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు. నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు, మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం PDF వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం. ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి 24,000 భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, 33 సార్లు శ్రీమద్ భగవద్గీతా పారాయణ, 24 సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది. అందుకని మీరు, మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ. శ్రీమద్ భగవద్గీత సారాంశముగా 18వ అధ్యాయములో 65 నుంచి 69 శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఒక 8 పనులు చేయమని చెబుతూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఎవరెవరైతే నేను చెప్పిన ఈ 8 పనులు చేస్తారో వారందరూ నాకు చాలా ఇష్టమైన వారవుతారు. అప్పుడు వారిని నేను సకల పాపముల నుండి, సకల దుఃఖముల నుండి విముక్తులను చేసి నా అంతటి వారిగా చేసుకుంటా, తరగని ఆనందాన్ని అనుభవింపచేస్తా.
నిజమే చెబుతున్నా, ప్రమాణము చేసి చెబుతున్నా అంటూ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను ఈ 8 పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక, హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ, తప్పకుండా చేస్తా, నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ మనం ప్రతిరోజు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడికి ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసాన్ని సంతతము కలిగి ఉంటూ నా హృదయములో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్నొక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తూ ఉన్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను ఎప్పుడో ఒక్కసారి కాకుండా ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా అనుసంధానము చేస్తూ గీతోపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.